మీకు ఈ రాష్ట్రంలో బీసీ రాజ్యాధికారం వస్తే బిజినేపల్లికి ఒక చరిత్ర లిఖించబడి ఉంటుంది. అందుకనే దాన్ని చూడాలి, మీ చైతన్యాన్ని చూడాలని మా వెంకటస్వామి అన్న క్యూన్యూస్లో నేను కూర్చుంటే మల్లన్న పంపించిండు. వెంకటస్వామి అన్న బట్టి మన రఘుబాబు ఇంకా ఒక పది మంది దానికి వచ్చిండే. ఆ బుక్కు వాళ్ళ సిస్టమ్ అరే ఇంత గొప్పగా ప్రజల్లో ఉందా అనేటటువంటి ఆశ్చర్యం నాకు ఆ రోజే కలిగింది. వాస్తవంగా బీసీ చైతన్య వేదికని పెట్టిరు. ఇది చైతన్యమైనటువంటి సభగా అభివర్ణించుకోవాల్సినటువంటి సందర్భం ఇది. ఎందుకంటే బీసీలలో చైతన్యం లేక కాదు, ఆ చైతన్యమైనటువంటి బీసీలనే రాజ్యాధికారం వైపు నడిపించేటటువంటి నాయకుడు లేక నాయకుని కోసం వెతుకుతున్నటువంటి రాష్ట్రానికి మరి ఒక నాయకుడు కనపడగానే నాయకుడిని వెతుక్కుంటా వస్తున్నటువంటి సందర్భాలు ఇవి. మరి అలాంటి సందర్భంలో ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటగా మేము కమిటీ చేసుకుంటా ఉన్నాం. ఈ రాష్ట్రం నుంచి రాష్ట్ర ప్రతినిధులుగా మీరు వచ్చి మా కమిటీకి ఆశీర్వదించి మమ్మల్ని అందరినీ కూడా చైతన్యం పరచాలే అనేటటువంటి గొప్ప ఆలోచనతో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ బిజినేపల్లి బీసీ చైతన్య సభ అధ్యక్షులు మిత్రుడు రఘుబాబు గారికి, అదేవిధంగా మరి యొక్క సమావేశానికి నాతో పాటు ఇచ్చేసినటువంటి బీసీలకు రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా అనేక రకాల అవకాశాలు వచ్చినప్పటికీ ఈ రాష్ట్రంలో బీసీలని అధికారంలో చూడాలనేటటువంటి లక్ష్యంతోనే మరి ఆ నల్ల చొక్కాతోని నిరసన వ్యక్తం చేస్తూ ఏదో ఒక రోజు అధికారాన్ని చూస్తానేటటువంటి గొప్ప ఆశతోనే మన ముందుండబడినటువంటి సూర్యారావు గారికి, మరి మన పెద్దలు విజయ్ కుమార్ గారు, వారి గురించి మీకు తెలవాలి.
మన రాష్ట్రం ఏర్పాటే లక్ష్యంగా జరిగినటువంటి పోరాటంలో గౌరవ ఉద్యమ నాయకులు ఇప్పటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారికి పిఆర్ఓగా ఉండి తెలంగాణ ఉద్యమాన్ని ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలి అనేటటువంటి గొప్ప గొప్ప ఆలోచనలు పంచుకున్నటువంటి వారిలో క్రియాశీలకమైనటువంటి బిడ్డ మన జాతి బిడ్డ మరి విజయ్ కుమార్ అన్న అనేటటువంటి విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా వేదిక మీద ఉండబడినటువంటి పెద్దలు, మరి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి బీసీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మరి ఇప్పటి వరకు వేదిక మీద ఉండబడినటువంటి మన సోదరులందరూ కూడా అనేక విషయాలు మాట్లాడడం జరిగింది. వెంకటస్వామి గారు మనందరికీ నాయకుడు, మనందరికీ పెద్ద దిక్కుగా మరి రిటైర్ అయిన తర్వాత బీసీలని రాజ్యాధికారం వైపు తీసుకోపోవాలనేటటువంటి తపనతోని మరి వారు మాట్లాడినటువంటి అంశాలు కావచ్చు. తర్వాత రాజేందర్ గౌడ్ గారు గౌరవ సలహాదారులు ఈ యొక్క సంఘానికి, మరి వారు కూడా జ్యోతిబా పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఆ యొక్క విగ్రహాన్ని మనం ఆవిష్కరణ చేసుకోవాలనేటటువంటి అంశాల మీద మాట్లాడినటువంటి సందర్భం. అన్నాజీ గారు ముదిరాజ్ సంఘ నాయకులు, ఇక వారు మైక్ ఇస్తే ఇలా మొత్తం ఆయనే మాట్లాడాలనేటటువంటి ఆలోచన ఉండే, మరి సమయభావం ఉంది కాబట్టి మరి కొద్దిగానే మాట్లాడాడు. వారు మాట్లాడినటువంటి మాటల్లో మనం ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశం జ్యోతిబా పూలే విగ్రహావిష్కరణే కాదు, రాజ్యాధికారం వైపు కూడా పోయేటటువంటి కమిటీ అనేటటువంటి విషయాన్ని కూడా మరి మన అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మరి యొక్క కమిటీ విగ్రహావిష్కరణతో పాటు రాజ్యాధికారం వైపు ప్రయాణం చేసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి బీసీ సమాజాన్ని చైతన్యం చేయాల్సిందిగా మరి విజ్ఞప్తి చేస్తూ, మరి రాంబాబు రాము గౌడ్ గారు ఎక్స్ ఎంపీటీసీ గారు వారు ఒక గొప్ప విషయాన్ని మన ముందు ఉంచడం జరిగింది. ఇప్పటి వరకు జనరల్ స్థానం అనగానే మనం అటువైపు కూడా మళ్ళీ చూడం. ఎందుకు అంటే జనరల్ అనగానే ఓ రెడ్లో కమ్మలో వెలమలో పోటీ చేసేటటువంటి రిజర్వేషన్ సీట్లు అన్నట్టుగా మనకి డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల నుండి మనం పరిపాలిస్తున్నటువంటి ఈ ఒకటి రెండు మూడు శాతం ఉండబడినటువంటి అగ్రవర్ణాలు మరి మనకు ఆ రకమైనటువంటి అభిప్రాయాన్ని ఆ జనరల్ స్థానాల మీద కేటాయించి చూపుని మన వైపు పడ వాళ్ళ వైపు పడకుండా మనల్ని పరిపాలించినటువంటి చరిత్ర ఉంది. మరి ఇప్పుడు దాన్ని మనం అందరం కూడా జనరల్ స్థానం అంటే అది మన స్థానం, అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా మరి పోటీ పడేటటువంటి స్థానం. ఈ సమాజంలో మరి అందరం కలిసి నూటికి తొంభై శాతం ఉండబడినటువంటి మన అందరి స్థానంగా భావించి రేపు రాబోయే ఎన్నికల్లో మన యొక్క స్థానిక సంస్థల్లో జనరల్ స్థానాల్లో మనం పోటీ పడాలనేటటువంటి గొప్ప సందేశాన్ని కూడా ఇచ్చినందుకు వారికి కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా రఘుబాబు గారు, మరి మా సోదరి మరి ఇంతకుముందే సూర్యారావు గారు చెప్పిర్రు, మనకు సావిత్రిబాయి పూలేలు చాలా తక్కువ కనపడతా ఉన్నారు. మరి ఇప్పుడు వేదిక మీద ఉండబడినటువంటి మన అవంతి మరో సావిత్రిబాయి పూలే మాదిరిగా ఆమె అనేక విషయాలు మాట్లాడడం జరిగింది. బీసీ కులాలు ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ జిల్లాలో ముదిరాజులు అనేక మంది ఉండి కూడా మరి మనం ఏకం కావట్లేము, మరి మనం కులాలుగా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి మన ఆడపడుచు కూడా మరి సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా గంగాధర్ గారు విశ్వ బ్రాహ్మణ సంఘానికి రాష్ట్ర స్థాయిలో నాయకత్వం వహిస్తూ ఉన్నారు. మరి వారు ఒక విషయాన్ని మన ముందు ఉంచడం జరిగింది. మన దగ్గర ఆస్తులు లేవు, పాస్తులు లేవు, కానీ మనం ఏకం కావాలని చెప్తా ఉన్నారు. నిజంగా ఆస్తి పాస్తుల కంటే విలువైనటువంటిది మన దగ్గర ఉంది. ఈ భా భారతదేశంలో కావచ్చు, ఈ రాష్ట్రాల్లో కావచ్చు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటిది మరి రాజ్యాంగంలో ఆదానికైనా అంబానీకైనా అటెండర్కైనా ఓటు విలువ మరి అందరికీ సమానంగా ఉంటది. మరి అలాంటి ఓట్లు ఉన్నటువంటి మన జాతులం ఈ రాష్ట్ర జనాభాలో సగానికి పైన ఉన్నటువంటి గొప్ప ఆస్తి మన దగ్గరనే ఉంది. కాబట్టి రాజ్యాధికారం అందుకోవాలంటే డబ్బులు కాదు, మరి మనకు కావాల్సింది ఓటు అనేటటువంటి ఆయుధం. కాబట్టి మరి అలాంటి ఓటు అనేటటువంటి ఆయుధం, ఓటు అనేటటువంటి ఆస్తి ఈ జాతుల దగ్గర ఉంది. కాబట్టి మరి ఖచ్చితంగా మనం అందరం ఏకమై ఆ రాజ్యాధికారం వైపు ప్రయాణం చేయాల్సిందిగా మరి వారు ఇచ్చినటువంటి సూచనలు కూడా మనం అందరం కూడా ముందుకు పోవాల్సిందిగా గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాకుండా భగవంతు గారు మరి బీసీలు ఏకం కావాలని తెలియజేయడం జరిగింది. మా సోదరి ఇప్పుడే బయటకు వెళ్ళిపోయింది, నిర్మల గారు, అడ్వకేట్ గారు, మరి వారు కూడా వారి యొక్క సందేశాన్ని ఈ వేదిక ద్వారా మన ముందు ఉంచడం జరిగింది. మన ఉమ్మడి జిల్లాల మరి ఏకం చేస్తున్నటువంటి మరో సోదరుడు శ్రీనివాస్ సాగర్ గారు అనేక విషయాలు తెలియజేయడం జరిగింది. మరి మన ముందుండబడినటువంటి కిరణ్ మరి ఎక్స్ మార్కెట్ కమిటీ చైర్మన్ గా తన తెలంగాణ ఉద్యమ నాయకునిగా అనేక రకాల అనుభవాలు ఉన్నటువంటి వ్యక్తిగా మరి అనేక రకాల విషయాల్ని మన ముందుంచడం జరిగింది. అంటే బీసీలకు పార్టీలు ఉండాలి, కానీ ఆ పార్టీలని నాయకత్వం వహించేటటువంటి ప్లేస్లో బీసీలు ఉండాలి. ఎందుకు అంటే ఈ సమాజంలో సగానికి పైన ఉండబడినటువంటి మనం మరి ఎందుకు నాయకత్వం వహించకూడదు? నాయకత్వం బాధ్యతలు మనకు లేని పార్టీలలో ఉండాలన్నా బయటికి రావాలనేటటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాల్సినటువంటి సందర్భం మన ముందనేటటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఆ తర్వాత మన పెద్దలు విజయ్ కుమార్ గారు మాట్లాడారు, ఒక గొప్ప విషయాన్ని మన ముందు ఉంచారు. మనం దాన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలి. ఈ భారతదేశం హిందూ సాంప్రదాయం కలిగినటువంటి మరి హిందువులని అనేక మంది ఉన్నటువంటి భారతదేశంలో మనం ముస్లింలకు వాళ్ళని మైనార్టీలుగా పిలుస్తూ ఉంటాం. ఎందుకు అంటే మరి ముస్లిం దేశాలు అనేక ఉన్నాయి, కానీ ఇక్కడ ముస్లింలు మైనార్టీలుగా ఉంటారు కాబట్టి మరి వాళ్ళకి అలా నాలుగు ఐదు పర్సెంటేజ్ ఇక్కడ మైనార్టీలకు రిజర్వేషన్ ఇచ్చకుండా వాళ్ళని మనం సహకరించుకుంటూ పోతా ఉన్నాం. ఎందుకంటే చాలా చిన్న వర్గాలుగా ఈ భారతదేశంలో ఉండరు కాబట్టి. కానీ మన రాష్ట్రంలో మైనార్టీలుగా ఉండబడినటువంటి ఈ అగ్రవర్ణాలు ఇప్పటికే డెబ్బై ఐదు ఎనభై ఏళ్ల నుండి మరి మనల్ని పరిపాలించుకుంటూ మనల్ని బానిసలుగా చూస్తున్నటువంటి చరిత్ర మరి మన కళ్ళ ముందు ఇప్పటి వరకు కూడా చూస్తా ఉన్నాం. అంటే మైనార్టీలకు ఇవ్వాల్సినటువంటి రిజర్వేషన్ మెజార్టీ ఉన్నటువంటి మన జాతులకు వాళ్ళు రిజర్వేషన్ ఇచ్చే కాడ కూడా మనం అరవై శాతం ఉంటే ఇరవై శాతం కూడా ఇవ్వకుండా మనల్ని అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి ఈ అగ్రవర్ణ పాలకుల్ని మరి ఇప్పటికీ ఏడు ఎనిమిది దశాబ్దాల నుండి మనం వాళ్ళని భరిస్తా ఉన్నాం. మరి ఇక ముందు భరించేటటువంటి పరిస్థితి ఉండకూడదనేటటువంటి నినాదంతో మరి ఈనాడు మనం అందరం కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉందని మరి పెద్దలు విజయ్ కుమార్ గారు మనందరికీ కూడా గుర్తు చేసినటువంటి విషయాన్ని మరి మనం అందరం కూడా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఈ రాష్ట్రంలో గత గత ముప్పై నలభై సంవత్సరాల నుండి కూడా బీసీల యొక్క పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. అవి దేనికోసం అంటే పిల్లలకు స్కాలర్షిప్ల కోసం, స్టైఫండ్స్ ఇస్తూ మరి హాస్టల్లో నాణ్యమైనటువంటి భోజనం పెట్టమని అడగడం కోసం, మా పిల్లలకు గురుకులాలు కావాలని అడగటం, ఉద్యోగాల్లో వాటా కావాలని అడగటం కోసం మాత్రమే ఇప్పటి వరకు జరిగినటువంటి పోరాటాలు. మరి డెబ్బై ఎనభై ఏళ్ళ నుండి ఇంకా చదువుల కోసం మనం హాస్టల్లో సరైనటువంటి భోజనం కోసం పోరాటం చేస్తున్నటువంటి మన బీసీ సంఘ నాయకులందరికీ కూడా మనం కృతజ్ఞతలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది.
మరి ఇప్పటికైనా వారు చేపట్టినటువంటి పోరాటాల ఫలితంగా ఇవాళ ఈ సమాజంలో సగానికి పైన ఉండబడినటువంటి మనలో అనేక మంది ఇవాళ అనేక రంగాల్లో మరి ముందుకు వచ్చి మరి చదువుకొని మనం అనేక రకాల వృత్తులలో నిమగ్నమై ముందుకు పోతున్నటువంటి చరిత్ర మరి ప్రస్తుతం చూస్తా ఉన్నాం. ఇంతమంది ఉండి ఇన్ని రకాల ఆటుపోట్లు ఎదుర్కొని మరి ఏడెనిమిది దశాబ్దాల నుండి అగ్రవర్ణ పాలకుల చేతిలో మనం ఓట్లేసేటటువంటి యంత్రాలుగా మార్చినటువంటి మరి ఈ నాయకులు మరి ఇంత చైతన్యం వచ్చిన తర్వాత కూడా ఇవాళ భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద ఉద్యమాన్ని తీసుకుపోతూ ఈ దేశంలో ఉండబడినటువంటి కులాలని లెక్కించి ఆ కులాల యొక్క వాటా ప్రకారం వాళ్లకు రాజకీయంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా వాటాలు కల్పించాలనేటటువంటి గొప్ప నినాదాన్ని ఎత్తుకున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి బీసీల అభివృద్ధి లక్ష్యంగా, బీసీలకు రాజ్యాధికారమే లక్ష్యంగా ముందుకు పోతున్నటువంటి మరి కాంగ్రెస్ పార్టీ నుండి శాసన మండలికి ఎన్నికైనటువంటి తీన్మార్ మల్లన్న గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాటలు నమ్మి మరి ఈనాడు మనందరినీ కూడా మరి కులగణన చేపడుతున్నటువంటి సందర్భంలో ఈ కులాల యొక్క గణనలో అనేక రకాల తప్పులున్నాయని మరి ఈ బీసీలకు అనేక రకాల హామీలు ఇచ్చి బీసీ డిక్లరేషన్ ద్వారా, కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా మరి బీసీలకు రాబోయే రోజుల్లో అధికారంలోకి వస్తే సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలతోని మరి ఐదు సంవత్సరాల లక్ష కోట్ల బడ్జెట్ కేటాయించి ఈ యొక్క బీసీ జాతుల అభివృద్ధికి పాటుపడతాను ఇచ్చినటువంటి మాట కావచ్చు. మరి బీసీలలో ఉండబడినటువంటి ఎంబీసీ వర్గాలకు ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ల ద్వారా మరి నిధులను ఇచ్చి ఆ జాతులను ఆదుకుంటామని చెప్పినటువంటి మాటలు కావచ్చు. మరి మేము అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామనేటటువంటి మాటలు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకోమని మాట్లాడినందుకే ఇవాళ నిర్దాక్షిణ్యంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నుండి మన జాతి బిడ్డ, మన జాతి లక్ష్యం కోసం, మన జాతులకు రాజ్యాధికారం కోసం ఇవాళ అవిశ్రాంతంగా పోరాటం చేస్తున్నటువంటి తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేయడం అంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరిని మరి ఇక్కడ ఉండబడినటువంటి నూటికి మరి సగానికి పైన ఉండబడినటువంటి బీసీ జాతులందరూ కూడా గుర్తించాల్సినటువంటి సందర్భం. ఇవాళ మన ఓట్లు లేకుండా కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలోకి వచ్చిందా? మరి ఒకసారి మనకు మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి సందర్భం. ఎందుకు చెప్తున్నామంటే మనల్ని ఎన్నికల టైం రాగానే మన పెద్దలు చెప్పినట్టుగా సాయంత్రం కాగానే మనం అందరం ఒక్కడ కూర్చొని రేపు అట్లా ఉండదని మాట్లాడుకుని తెల్లారిన తర్వాత ఎవరి వాదన వారిది, ఎవరి పార్టీలు వారి, ఎవరి అవసరాలు వారిగా పోతున్నాం. కాబట్టి డెబ్బై ఏళ్ల నుంచి కూడా బీసీలలో ఒక ఐక్యత లేదు అనేటటువంటి నినాదాన్ని ఇప్పుడు కూడా బీసీలు ఐక్యం కారనేటటువంటి నినాదంతో అగ్రవర్ణాలు పూటలు కడుతూ ఉన్నటువంటి సందర్భం ఇవాళ మీరు గమనించాలి. బీసీలలో చైతన్యం వచ్చిందంటానికి ఇవాళ బిజినేపల్లి మండలంలో జరుగుతున్నటువంటి సమావేశమే దానికి నిదర్శనం అనేటటువంటి విషయాన్ని కూడా మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి సందర్భం ఉంది.
ఎందుకు మాట్లాడుతా ఉన్నామంటే ఇక్కడ ఉండబడినటువంటి మీ నాయకులు గ్రామ గ్రామాన తిరిగి మా జాతులు చైతన్యం కావాలి, మా జాతులకు రాజ్యాధికారం వస్తేనే తప్ప మా బతుకుల్లో మార్పు రాదనేటటువంటి వాస్తవాన్ని గ్రహించరు. కాబట్టి ఈనాడు మరి తీన్మార్ మల్లన్న ఆఫీస్కి వచ్చి అన్న మేము కమిటీ వేసుకుంటాం, మీరు మా దగ్గరకు వచ్చి మా కమిటీని అభినందించుకోవాలనేటటువంటి విషయం తెలుసుకున్నారు. కాబట్టి ఇవాళ ఇక్కడి నుంచే అది మొదలైంది. ఇది రాబోయే రోజుల్లో ఈ బిజినేపల్లి మండలం నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ చైతన్య యాత్ర మరి రాజ్యాధికారం అందుకొని రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రితో పాటు మిగతా ఉన్నటువంటి క్యాబినెట్ మొత్తం కూడా బీసీలలో ఉండబడినటువంటి అన్ని వర్గాలతో నిండుకుంటదనే దానికి నిదర్శనం ఈ యొక్క బిజినేపల్లి మండల సభని సందర్భంగా గుర్తు చేస్తూ, మరి మన యొక్క బీసీ సమాజం ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు ఒక మాట చెప్పిన, ఒక దీపంతోనే లక్ష దీపాలను వెలిగించవచ్చు అనేటటువంటిది ఎంత నిజమో ఇవాళ ఇక్కడ చైతన్యవంతులైనటువంటి ప్రతి బీసీ బిడ్డ ఒక్కొక్కరు వంద మందిని మరి చైతన్యం చేసుకుంటా పోతే ఈ రాష్ట్రంలో రాజకీయంగా మనం అధికారాన్ని అందుకోవడం పెద్ద కష్టం కాదనేటటువంటి వాస్తవాన్ని కూడా మనం గుర్తు చేసుకొని ప్రతి నిత్యం మనం మాట్లాడిన ప్రతి చోట కూడా మన వాదాన్ని వినిపించాలి, మన నినాదాన్ని వినిపించాలి. అందులో భాగంగానే ఇవాళ జరిగినటువంటి నిన్న మొన్న జరిగినటువంటి మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో మన పాత్ర చాలా గొప్పగా ముందుకు పోతా ఉందనేటటువంటి విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ టీచర్స్ సంఘాలంటే మనకెక్కడ కూడా బీసీలలో టీచర్స్ సంఘాలు లేవు. అనేక ఏళ్ల నుండి యాభై అరవై సంవత్సరాల నుండి ఆ ఉపాధ్యాయ సంఘాల్లో పిఆర్టీలు, ఆర్టీలు, యూటీఎఫ్లు, సిటిఎఫ్లు అన్ని ఉన్నాయి తప్ప బీసీ సంఘం లేదు. అయినప్పటికీ ఒక నెల రోజుల నుండి ఆ బీసీ వాదాన్ని ఎత్తుకొని మనం ఏదైతే తీన్మార్ మల్లన్న నాయకత్వంలో ముందుకు పోతా ఉన్నామో, ఇవాళ యాభై ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఆ టీచర్ సంఘాలకు పదివేల ఓట్లు వస్తే నెల రోజుల పుట్టిన మన బీసీ ఉద్యమం ఆరు వేల ఓట్లు ఆరు వేల ఓట్లు సాధించిందంటే నిజంగా అది బీసీలో వస్తున్నటువంటి చైతన్యంగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ స్థానానికి పోతే మనం ఒక విజయకేతనం ఎగరవేసినాం. పార్టీలతో సంబంధం లేకుండా అక్కడ ఒకే ఒక బిడ్డ మల్క కొమరయ్య మరి టీచర్స్ నుండి పోటీ చేస్తే అక్కడున్న రెడ్లందరినీ కూడా మట్టి కనిపించి మొదటి ప్రాధాన్యత ఓట్లతోనే ఇవాళ విజయకేతనం ఎగరవేసినటువంటి చరిత్ర ఈ రోజుల్లో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీసీల యొక్క చైతన్యానికి నిదర్శనం అనేటటువంటి విషయాన్ని కూడా ఈ వేదిక ద్వారా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. మరొక ఎన్నిక కౌంటింగ్ జరుగుతా ఉంది. మరి ప్రసన్న హరికృష్ణ ఆయన ఎవరో కూడా ఇక్కడ ఈ సమాజానికి తెలియదు. మరి ఇండిపెండెంట్ గా బిఎస్పీ నుంచి పోటీ చేస్తే ఈ రాష్ట్రంలో ఉండేవాడినటువంటి ప్రతి బీసీ బిడ్డ మా జాతి బిడ్డ గెలవాలని కోరుకున్నటువంటి సందర్భంలో ఇవాళ అగ్రవర్ణ పాలకుల నుండి పోటీ చేస్తున్నటువంటి దొరలకు వేల కోట్ల రూపాయలకు మరి ఆ యొక్క పార్టీల గుర్తులకు ధీటుగా ఒక బీసీ వాదంతో ముందుకు పోయినటువంటి హరికృష్ణ ఇవాళ ఇద్దరు అగ్రవర్ణ నాయకుల్ని వందలు వేల కోట్ల నాయకుల్ని గడగడలు ఆడించుకుంటా మరి వాళ్ళకు సమానంగా పోటీ ఇస్తున్నటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో మరి బీసీ వాదంతోనే ఇవాళ జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మన యొక్క చైతన్యం కనపడతా ఉందని మరి ఈ వేదిక ద్వారా మీ అందరినీ కూడా గుర్తు చేస్తూ, మన అందరి లక్ష్యం బీసీలకు రాజ్యాధికారం. మనకు మనం ఎక్కడన్నా పోటీ వస్తే మనల్ని మనం కూర్చొని ఇవాళ వెంకట స్వామి నాయకత్వంలో ఏ రకంగానైతే ఈ రాష్ట్రంలో మరి బిజినేపల్లి మండలంలో ఒక మండల స్థాయి శాఖ ఏర్పాటు చేసుకొని మనం ముందుకు పోతా ఉన్నాము. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బిడ్డ మన యొక్క కమిటీ యొక్క సూచనని సలహాని పాటించుకుంటూ మనకు మనం పోటీ కాకుండా మనకు ఉండబడినటువంటి ఆర్థిక పరమైనటువంటి వనరులని దుర్వినియోగం చేసుకోకుండా ఇక్కడ ఉండబడినటువంటి ఈ చైతన్యాన్ని చూసి ఇక్కడ ఉన్నటువంటి పాలకులు పెద్దలు విజయ్ కుమార్ గారు చెప్పినట్టుగా ఏ జాతి బిడ్డకైతే ఇక్కడ బలం ఉందో ఆ జాతి నుంచే ఒకరిని ఇద్దరిని ముగ్గురిని బయటికి తీసి మన కాడు ఉండబడినటువంటి వనరులను కూడా దుర్వినియోగం చేసి మనల్ని ఆర్థికంగా కూడా నష్టపరిచేటటువంటి అవకాశం ఉంటది. కాబట్టి మనం ఐక్యమై ఇక్కడ చిన్న చిన్న వాటి కాడ పోటీ పడి ఇబ్బంది పడకుండా అంతిమంగా రాజ్యాధికారమే లక్ష్యంగా రాబోయే రోజుల్లో అసెంబ్లీకి పంపేటటువంటి నాయకుల్ని తయారు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి మీరు ఇంత గొప్పగా ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మరి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున తెలంగాణ బీసీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి వేదిక మీద ఉండబడినటువంటి పెద్దలకు, వేదిక ముందు ఉండబడిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై బీసీ, జై బీసీ.